అంటే నీకు తోడే అన్నాడు కదా పరిశుద్ధాత్మ తండ్రి. ఆ సమయంలో ఆ టైంలో ఏ నొప్పి వచ్చింది దేవుడు తోడుకుంటాడు. ఒకటమ్మా త్వరగా. ఇదే మీకు ప్రవచనం, ఇదే మీకు వాగ్దానం. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటం ఉందువు. దేవుని చేతిలో మీ ఇద్దరు వస్తున్నారు, కిరీటంగా ఉంటారట. అమ్మా వచ్చే వీలైతే వచ్చే నెలలో మీ చర్చిలో తీసుకున్న వాగ్దానం ఇది కూడా నా దగ్గర పెట్టారు. నేను వాక్యం తగ్గించి నేను కొన్ని మాటలు చెప్తాను. ధైర్యం తెచ్చుకోండి, నేనే భయపడకుడి. ఎవరికమ్మా ఇవాళ వచ్చావా?
ఆ దేవుళ్ళు అందరినీ వదిలిపెట్టి దేవుళ్ళలోకి వచ్చాను బాబు. ఇప్పుడు బాగలేదు బాబు.
అదిగో ఉండేది ఇలాగే ఇలాగే ఒకసారి
ఎన్నారా అందరినీ నమ్ముకునే వాళ్ళు, ఇప్పుడు అందరినీ వదిలిపెట్టేసారు.
అని ధైర్యం తెచ్చుకో, నేనే భయపడవద్దు అన్నాడు దేవుడు. ధైర్యం తెచ్చుకో. మీ ఇంట్లో కూడా గలిబిలి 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 అన్నీ సరే అయిపోతాయి యేసు నామంలో. ఆమె నీవు భయపడక మాట్లాడము, నేను నీకు తోడే ఉంటాను. అమ్మా పోయిన సంవత్సరం నన్ను చూడడానికి వచ్చావు, నువ్వేనా? పోయిన నెల కదా వస్తా ఇక్కడికి. ఎవరో పరంజిత్ అనుకున్నావు. దేవుడు అంటున్నాడు మాట్లాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వేదైతే అడుగుతున్నావో ఎవరి కోసం అడుగుతున్నావు? నీదమ్మా. నేను అతనికి తోడైందును, అతన్ని విడిపించి గొప్ప చేస్తాను. వచ్చావా? ఇంతకుముందు ఏదో చెప్పినట్టుకున్నాను నేను ఫస్ట్ టైం. నేను అతనికి అతని దగ్గర నేను పెట్టుకోవాలి. తోడైందును, అతన్ని విడిపించి గొప్ప లలిత ఎవరు పేరు ఇచ్చా నాకు? ఎవరు? గీతమాధురి. అదే మా వాట్సాప్లో పంపించారు. కనుక మీ సమస్యలు విడిపిస్తాను వాగ్దానం. చివరిలో ప్రార్థన చేస్తాను. అదే అదే అర్థమైంది. నీ సమస్త శత్రు ఆ వాగ్దానం వచ్చిందంటే నీ కింద మరి నాకు టైం లేదు కనుక వచ్చింది చెప్తాను. నీ సమస్త శత్రువు ఎదుట నుండి పారిపోయినట్లు చేసేది ఎవరు? నీతో పెట్టుకున్నది ఎవరు ఉండనివ్వబద్దు. నువ్వు వాళ్ళతో నోట్లు పెట్టుకోకు. నువ్వు మౌనంగా ఉన్నా కానీ నోరు పెద్దదే. ఆహా, నోరు పెద్దదే. నువ్వేమో నోరు పారేసుకోకు. నోరు పారేసుకోవడం వల్ల అందరికీ లోకు అయిపోతున్నావు, అందరికి విరోధం అయిపోతున్నావు. అర్థమైందా? ఈసారి నుంచి మా దగ్గరికి వచ్చే కనుక నీ సమస్త శత్రువు జనములన్నీ నీ సంతానం వల్ల ఆశ్రయించబడు. నీ చెప్పారు. నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించిన చూడు, నేను ఏర్పరచుకున్న వారిని నేను ఆశీర్వదిస్తున్నాను. రెండు బడ్డీ నువ్వేనమ్మా లలిత? చేశాను, ప్రార్థన చేశాను పూర్తి. మీరు ఆయన రాజ్యం నీతి ముందు దేవుని వెతుకు, అప్పుడు నీ సమస్యలన్నీ తీరిపోతాయి. కుటుంబం ఇంకొక రత్నం చెప్పారు. అలాగే తిట్టేస్తున్నారు తాగేసి పోతే ఇంకొక ఏం చెప్తారు? ప్రార్థన తర్వాత రండి ప్రార్థన. మీ సంతతి వారు తమ శత్రువులు గవని స్వాధీనపరచుకుందరు. నువ్వు ఏదైతే దేవుని ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే కావాలనుకున్నావో దాన్ని స్వాధీనపరుచుకునే సంవత్సరం. అవునా? అది విన్నావా? దేవుడు సార్ అది కాదు, ఇంకో కార్యం చేయబోతున్నారు. కుటుంబం ఉంటారు. మీ గవని అంటే దేవుని యొక్క సన్నిధిలో స్వాధీనపరచుకుని పోతున్నారు. దేవుడు ఒక కొత్త చేయబోతున్నాడు ఈ సంవత్సరం. అది మీ ఆయన గారిని అడిగి వచ్చాడు. మీ ఆయన గారు ఎవరన్నా మాస్టర్ ఏమో ప్రమోషన్ ఏమైనా అవ్వబోతున్నారు మీ ఆయన గారికి? అదే అంటారు దేవుడు, అదే చెప్పండి. వస్తున్నారు. ఈ సంవత్సరం కన్నా ఉందా? ఆ లిస్ట్లో ఉన్నారా? మరి ఏమనుకుంటున్నారు? ఆయన గారిని అడుగుతారు. ఈవిడ ప్రార్థన ద్వారా కార్యం జరుగుతుంది. అదే వాగ్దానం జరుగుతుంది సార్. మీ బాగుంది. అదే సార్, మేము అక్కడ ఇంట్లో ఉన్నాం కదా, ఇలా రండి, ఇలా రండి. అమ్మా, ప్రార్థన మీరు మాకు షెల్టర్ ఇచ్చారు, మేము అడుగుపెట్టి మీరు వస్తుంది. ఈ సంవత్సరం చూస్తారు మీరు వేస్తున్నారు. ఏంటిది అత్తయ్య గారు డబ్బులు ఇచ్చారు. ఇదిగో నా దోశ.